సార్ మీరు కొంచెం ఎట్లా అండి?
మీరు ఎండల్లో తిరగబాకండి. ఐదు గంటల తర్వాతే మీరు ఏమన్నా పనులు ఉంటే రండి. బాగా తీవ్రమైన ఎండలు ఉన్నాయి, ఎండల్లోకి బయటికి రాకండి. వస్తే మీకే ఇబ్బంది కదా. అది ఎవరు చెప్పరు.
ఇటు చూడమ్మా, తీసుకో తీసుకో, ఎత్తా ఉండు, వరుసన ఎత్తా ఉండు, పోమ్మా నువ్వు ఇంకా
మనకు మనమే రండమ్మా.
ఎత్తా ఉండు. ఈ ఈ ఇయ్యమ్మా.
గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, గత రెండు రోజుల నుంచి మన మండలంలో తీవ్రమైన ఎండలు నలభై ఎనిమిది డిగ్రీల వరకు ఉండటం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశం ప్రకారము అన్ని చోట్ల మేము ప్రతి హ్యాబిటేషన్లో కూడా, ప్రతి కుగ్రామంలో కూడా మేము చలివేంద్రాలు పెడుతున్నాము. చలివేంద్రాల వాటర్ అందరికీ సకాలంలో అన్ని విధంగా చూస్తాము. మరి ముఖ్యంగా గ్రామ ప్రజలకు తెలియజేయండి ఏమనగా, తీవ్రమైన ఎండలు ఉన్నాయి కాబట్టి మీరు అతి అవసరమైతేనే, అత్యంత అవసరమైతేనే మీరు ఇంట్లో నుంచి బయటికి రావాలని, లేకుంటే ఇంట్లోనే ఉండాలని కోరటం జరిగింది. మీరు పగలు పది గంటల నుంచి మధ్యాహ్నం సాయంత్రం ఐదు గంటల వరకు ఇళ్లలో నుంచి బయటకు రాకుండా మీ యొక్క అవసరాలు ఏమైనా ఉన్నా కూడా వాటిని వాయిదాలు వేసుకుని ఉండాలని కోరుకుంటున్నాము. మీరు తప్పనిసరిగా రావాలనుకుంటే గొడుగు వేసుకుని, ఇంకొకటి తలకి, మగవాళ్ళైతే తలకి గుడ్డ చుట్టుకుని కండాలు కట్టు కట్టుకుని రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే తీవ్రమైన ఎండల వలన మనకి కళ్ళు తిరగటము, చెవులు దిబ్బలు పడటము, తెలియకుండానే పడిపోవటము ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి ప్రమాదాలకు గురి కాకుండా అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈ యొక్క మీరు బస్ షెల్టర్కి వచ్చినప్పుడు మీ యొక్క అందుబాటులో వాటరు కానీ మజ్జిగ ప్యాకెట్లు మజ్జిగ కానీ మీకు అందుబాటులో ఉంచుతున్నాము. మీరు వాటిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మీరందరూ మీ యొక్క జాగ్రత్తలతో ఉండాలని, మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ, మీరు ఎండల్లో తిరగబాకండి.
సార్ మీరు కొంచెం ఎట్లా అండి?
ఐదు గంటల తర్వాతే మీరు ఏమన్నా పనులు ఉంటే రండి. బాగా తీవ్రమైన ఎండలు ఉన్నాయి, ఎండల్లోకి బయటికి రాకండి. వస్తే మీకే ఇబ్బంది కదా. అది ఎవరు చెప్పరు.
ఇటు చూడమ్మా, తీసుకో తీసుకో, ఎత్తా ఉండు, వరుసన ఎత్తా ఉండు, పోమ్మా నువ్వు ఇంకా
మనకు మనమే రండమ్మా.
ఎత్తా ఉండు. ఈ ఈ
గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, గత రెండు రోజుల నుంచి మన మండలంలో తీవ్రమైన ఎండలు నలభై ఎనిమిది డిగ్రీల వరకు ఉండటం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశం ప్రకారము అన్ని చోట్ల మేము ప్రతి హ్యాబిటేషన్లో కూడా, ప్రతి కుగ్రామంలో కూడా మేము చలివేంద్రాలు పెడుతున్నాము. చలివేంద్రాల వాటర్ అందరికీ సకాలంలో అన్ని విధంగా చూస్తాము. మరి ముఖ్యంగా గ్రామ ప్రజలకు తెలియజేయండి ఏమనగా, తీవ్రమైన ఎండలు ఉన్నాయి కాబట్టి మీరు అతి అవసరమైతేనే, అత్యంత అవసరమైతేనే మీరు ఇంట్లో నుంచి బయటికి రావాలని, లేకుంటే ఇంట్లోనే ఉండాలని కోరటం జరిగింది. మీరు పగలు పది గంటల నుంచి మధ్యాహ్నం సాయంత్రం ఐదు గంటల వరకు ఇళ్లలో నుంచి బయటకు రాకుండా మీ యొక్క